కనకదుర్గాదేవిని రాజరాజేశ్వరి స్వరూపంగా ఆరాధన చేస్తారు. పైగా విజయదశమికి రాజుల ఆరాధన విశేషం. అంటే పాలకులైన వారు విజయదశమి నాడు దుర్గాదేవిని ప్రధానంగా ఆరాధిస్తారు. నవరాత్రులు దీక్ష వహిస్తారు. ఎందుకంటే దేశక్షేమం పాలకుల యొక్క కర్తవ్యం కనుక దేశక్షేమం కోసం అమ్మవారిని అనుగ్రహాన్ని ప్రార్థిస్తూ చేయడం అనేది అనాదిగా ఉన్నటువంటి పద్ధతి. అందుకే దేవి మహాత్మ్యంలో కూడా సురథుడు అనేటువంటి మహారాజు సురాజ్యం కోసం అమ్మవారిని ఉపాసన చేసి ఆ తల్లి అనుగ్రహం చేత దీర్ఘకాలం క్షేమంకరంగా రాజ్యపాలన చేశాడు. కానీ ప్రజాక్షేమం కోరినటువంటి రాజు నవరాత్రులు ఆరాధించడం కనపడుతుంది. రాజు అయినటువంటి రామచంద్రమూర్తి కూడా దేవి ఆరాధనతో తాను లోకక్షేమం కలిగించాడు. అయోధ్యలో రామచంద్రుని పూర్వీకుడైనటువంటి సుధన్వుడు అనేటువంటి రాజు దేవి మహిమ వల్లనే తాను సార్వభౌముడై అమ్మవారి మందిరాన్ని ప్రతిష్ఠించినట్లుగా దేవి భాగవతం చెప్తున్నది. అలా దేవి ఆరాధన ఇక్ష్వాకు వంశంలో అనాదిగా ఉన్నటువంటి. అదేవిధంగా పాండవులు కూడా దేవి ఆరాధన చేసినట్లు మనకు మహాభారతంలో చాలా ప్రమాణాలు కనబడుతున్నాయి. ఇలా అనాదిగా లోకక్షేమం కోరినటువంటి పాలకులు జగన్మాతను ఆరాధన చేస్తూ ఉన్నారు. పైగా ఒక దేశాన్ని, ఒక విస్తారమైన ప్రాంతాన్ని పాలించేటప్పుడు కంటకులు ఉంటూ ఉంటారు. వాళ్ళు ఆ దేశం లోపల ఉంటారు, బయట ఉంటారు. అటువంటి కంటకుల వల్ల దేశ భద్రతకి ప్రమాదం ఏర్పడుతుంది. అలాంటి ప్రమాదం రాకుండా దేశం భద్రంగా క్షేమంగా ఉండాలంటే దుర్గాదేవి అనుగ్రహం ఉండాలి అని దుర్గాదేవిని ఆరాధిస్తుంటారు. ఈ దుర్గాదేవి అనేక నామాలతో విజయ దుర్గా అనే పేరు, కనకదుర్గ అనే పేరు ఇత్యాది పేర్లు ఉన్నాయి. అలాగే దీపదుర్గ, వనదుర్గ, శూలిని దుర్గా, శాంతాదుర్గ అంటూ దుర్గా మంత్రభేదములు అనేక మన శాస్త్రాలు కనబడుతున్నాయి. అంటే దుర్గాదేవి అనేక విధాలుగా అనుగ్రహిస్తూ ఇన్ని రూపాలతో గోచరిస్తుంది. రక్షణ శక్తి అయినటువంటి దుర్గాదేవి సర్వజనుల్ని కూడా కాపాడేటువంటి ఆశ్రయ శక్తి అయినటువంటి ఆ దుర్గాదేవికి కనకదుర్గ అనే పేరు మన తెలుగునాట చాలా ప్రసిద్ధిగా ఉంది. ఈ కనకదుర్గా నామానికి కారణం విజయవాటికలో కృష్ణానదీ తీరంలో ఆ దివ్యమైనటువంటి ఇంద్రకీలాద్రిపై ఉన్నటువంటి ఆ తల్లి కనకదుర్గా నామంతోనే ప్రకాశిస్తోంది. అసలు కనకదుర్గ అనే పేరు ఎలా వచ్చింది అంటే దీనికి ఐతిహ్యం చెప్తారు. ఒకప్పుడు ఆ విజయవాటిక ప్రాంతాల్లో మాధవ వర్మ అనేటువంటి రాజు పాలన చేసేవాడు. ఒకప్పుడు తన పుత్రుడు తెలియక చేశాడు ఒక తప్పుని. ఆ తప్పుకి తన పుత్రుడు కదా అని క్షమించి వదిలేయకుండా అప్పటి న్యాయశాస్త్ర ప్రకారంగా, అప్పటి స్మృతి ప్రకారంగా ఏముందో ఆ రాజ్యాంగాన్ని అనుసరించి కొడుకుని అపేక్షను కూడా పక్కన పెట్టి ధర్మబద్ధంగా నిష్పక్షపాతంగా వ్యవహరించాడు మాధవ వర్మ. శిక్ష వేశాడు కొడుకు. ఎప్పుడైతే నిష్పక్షపాతంగా ధర్మాన్ని అమలుపరిచాడో వెంటనే విజయవాడకు దుర్గాదేవి సంతోషించి కనకవర్షం కురిపించింది. ఇది ఐతిహ్యం. అంటే ధర్మానికి అమ్మవారు కనకవర్షం కురిపిస్తారు. ఈ కథ నమ్మేవారు నమ్ముతారు, నమ్మని వారు నమ్మరు. కానీ దీనికి చారిత్రక ప్రమాణం ఉంది.
ఇందులో ప్రధానమైన అంశం ఏమిటి అంటే ధర్మాచరణ చేస్తే అమ్మవారు సంతోషిస్తారు అనేది దీనిలో ప్రధానమైన అంశం. అంటే తల్లి అనుగ్రహం పొందాలంటే ధర్మం ఉండాలి. అధర్మాన్ని శిక్షించి ధర్మాన్ని రక్షించడానికి దుర్గారూపం ధరించినటువంటి తల్లి ధర్మపాలన చూసి అంత సంతోషిస్తుంది. అందుకే ధర్మపాలకుడైన మాధవవర్మ యొక్క ఆ పాలనా వ్యవస్థని, ఆ ధార్మిక నిష్ఠని చూసి ఆ తల్లి కనకవర్షాన్ని కురిపించింది. అప్పటి నుంచి కనకదుర్గ అనేటువంటి నామం సార్థకమయ్యింది. ఇలా కనకవర్షం కురిపించడం ఆదిశంకరులు కరుణతో ఒక పేదరాలికి అనుగ్రహంతో కనకధారా స్తోత్రం చదివి అమ్మవారి దగ్గర కనకవర్షం కురిపించిన ఒక వృత్తాంతం మనకు ప్రసిద్ధిగా ఉన్నటువంటిది. మొత్తాన్ని జగన్మాత కనకదుర్గ ఈ విధంగా అయింది. కనుకనే ఆ తల్లిని ఆశ్రయించిన ఎవరికైనా సరే వాడు కనకవృషం కురిపిస్తుంది. ఏమిటా కనకం? కనకం అంటే సంపద అని మాత్రమే కాకుండా కనకం అంటే ప్రకాశించినది అని అర్థం. కనత్ అనేటటువంటి శబ్దానికి ప్రకాశం అని అర్థం. కానీ కనకం అంటే ప్రకాశించినది అని అర్థం. ప్రకాశ స్వరూపిణి అయినటువంటి దుర్గా, దుర్గాదేవి ఎప్పుడు ప్రకాశ స్వరూపిణే. ప్రకాశం అంటే చైతన్యం, ఆవిడ జ్యోతి స్వరూపిణి, ప్రపంచాన్నంతని వెలిగిస్తోంది, అంటే చైతన్యాన్ని ప్రసాదిస్తున్నది. అటువంటి చైతన్య స్వరూపిణి వల్లనే సృష్టిలో ప్రతి వస్తువు శక్తిని పొందుతున్నది. శక్తే చైతన్యం, ఆ చైతన్యమే కనకం. అలాంటి చైతన్య స్వరూపిణియే కనకదుర్గ. కనకదుర్గ అంటే ప్రకాశ స్వరూపిణి, జ్ఞానస్వరూపిణి, చైతన్య స్వరూపిణి అని అర్థాలు మనం స్వీకరించాలి. అలాంటి కనకదుర్గాంబను నవరాత్రుల్లో ఒక్కొక్క రోజు ఒక్కొక్క అవతారంతో ఆరాధించడం కనబడుతుంది. ఈ సంప్రదాయాన్ని అనుసరించి మన తెలుగునాట వివిధ ప్రాంతాల్లోనూ అమ్మవారిని ఒక్కొక్క రోజు ఒక్కొక్క రూపంతో అలంకారం చేస్తారు. అసలు మూల విగ్రహం మారదు, ఆ మూల విగ్రహానికి అలంకారాలతో మరో రూపం వస్తుంది. ఆ లోపల మూల విగ్రహం ఉంటుంది, ఆ మూల విగ్రహం అసలు రూపు కనబడకుండా అలంకృతమైన మరో రూపం కనబడుతుంది. అలా రోజుకు రూపం మారుతూ ఉంటుంది. బాలాత్రిపుర సుందరి రూపం ఒకసారి, అలాగే మహాలక్ష్మి, మహాసరస్వతి, శాకంభరి ఇత్యాది రూపములు, అన్నపూర్ణ, ఇలా అనేక రూపాలు ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి చూపిస్తారు. దీనిలో భావం ఏంటయ్యా అంటే ఇన్ని రూపాలుగా ఉన్నది ఒకే శక్తి అనేటువంటి ఒక సందేశం ఒకే దేవతకి ఒక్కొక్క రోజు ఒక్కొక్క రూపంతో చూపించడం మనకు కనబడుతుంది. అంటే ఇన్ని రూపాలు ధరించినదే ఒకే శక్తి. ఇది మనం తెలుసుకోవాల్సింది.